తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణానికి మోడల్ హౌస్ నిర్మాణ భూమి పూజ శనివారం vemulawada పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా ప్రజలు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్న రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు మంజూరు ప్రక్రియ జనవరి 26 నుంచి ప్రారంభం కాబోతుందని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుందని, ఈ నెల 21 నుంచి 24 వరకు గతంలో ప్రజాపాలన సమయంలో పెట్టుకున్న దరఖాస్తుల పరిశీలించి లబ్ధిదారులను ఎంపిక చేయడం జరుగుతుందని అన్నారు. జనవరి 26 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రైతు భరోసా కింద 12,000 రూపాయలు, దేశంలో ఎక్కడ లేని విధంగా భూమి లేని నిరుపేద కూలీలకు 12,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఇండ్లు లేని పేదవారు ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తులు చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు, గృహ నిర్మాణ శాఖ జిల్లా అధికారి Chennaiah, Vemulawada municipal commissioner Anvesh, MRO Mahesh, municipal vice chairman Bengi Mahesh తో పాటు కౌన్సిలర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఈ నెల 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు గతంలో ప్రజాపాలనలో పెట్టుకున్నటువంటి దరఖాస్తుల పరిశీలనతో పాటు ఇందిరమ్మ ఇండ్లతో పాటు గత 10-11 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డులకు సంబంధించినటువంటి కార్యక్రమం కూడా ఆనాటి నుంచే ప్రారంభమైన ప్రక్రియ. ఎన్నికల్లో మనం ఇచ్చిన హామీ భూమి లేని నిరుపేదలకు ఏటా 12,000 ఇచ్చేటువంటి జాతీయ ఉపాధి హామీ పథకంలో 20 రోజులు కనీసం పనిచేసి హాజరు ఉంటే వారికి ఏటా 12,000 ఇచ్చేటువంటి స్కీమ్, 2 దఫాలుగా 6-6 వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా అమలు చేసుకునేటువంటి కార్యక్రమం. రైతు భరోసాను కూడా గత ప్రభుత్వం 10,000 ఇస్తే మనం 12,000 ఇవ్వాలని చెప్పని అది కూడా ఈ 26వ తేదీ నుంచి జరుపుకోవాలని చెప్పని ఒక నిర్ణయం. 4 ప్రధాన హామీలు అమలుకు సంబంధించినటువంటి అంశంలో ముందుకు పోతున్నటువంటి తరుణం. అందులో ఈ ప్రాంతంలో ఏదైతే మనం ఈ నియోజకవర్గంలో 3,500 ఇండ్లు పేదల కోసం అన్ని నియోజకవర్గాల్లాగానే మనకు వస్తూ, ఇంతకంటే ముందే ప్రత్యేక కోటా కింద ముంపు గ్రామాలకు సంబంధించి 4,696 ఇండ్లు కూడా మంజూరు కాబట్టి 234 కోట్లతో ఇవి అదనంగా కూడా మళ్ళీ మరో 3,500 ఇళ్ళకు సంబంధించి పేదలకు ఇవి మనం ఇచ్చుకునేటువంటి అవకాశం నియోజకవర్గం రావడం అంటే ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితిని బట్టి మనకు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన నిధులు ఎక్కువగా రావడం జరిగింది. ఏదైతే ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి వారి వివరాలను కూడా వారు ప్రజాపాలన ఇవ్వడమే కాకుండా ఇటీవల కూడా నిధులు మంజూరైన తర్వాత వారి గ్రామాల వారీగా మరి లబ్ధిదారుల యొక్క వినతి పత్రాలతో కూడుకున్నటువంటి లిస్టును కూడా మరి ప్రభుత్వానికి పంపడం, ప్రభుత్వం ద్వారా మీ దగ్గర కూడా రావడం జరిగింది. ఇంకా ఎండిఓ దగ్గర రాలేదని మీరు అంటారు కాబట్టి వీలైన తొందరగా ఎండిఓ వారికి ఇచ్చి వారి వివరాలను సేకరించి ఈ పోర్టల్లో 26 తారీఖు లోపల వారి పేర్లను కూడా నమోదు చేసుకొని విడివిడిగా దరఖాస్తు కావాలంటే తీసుకొని ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా పారదర్శకంగా వారందరికీ అవకాశం కల్పించి రాబో రోజుల్లో ఇప్పుడు ఒక మాట ఎండిఓ గారు అన్నప్పుడు గోడలు లేపుకొని స్లాబ్ వేసుకునే పరిస్థితి లేక రేకులుతున్నటువంటి వారికి కూడా ఇందులో కవర్ చేస్తూ వారు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పిన ఒక నిర్ణయం కూడా తీసుకున్నటువంటి సందర్భం. ఇందిరమ్మ ఇల్లు కాన్సెప్టే పేదలకు గూడు. మనం ఆనాడు నినాదం కాంగ్రెస్ పార్టీ కూడు గూడు కూడు గుడ్డ అదేది ఏదైతే ఉందో అందులో మొదటిసారి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి దేశంలో ఇందిరమ్మ గారే. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో మన ప్రాంతంలో ఎక్కడ కూడా ఇల్లు రాలే. అలాంటిది అందుకే నేను కళ్ళు కాయలు కాసలు ఎదురు చూస్తున్నటువంటి పేద ప్రజానికానికి తీపి కబురు 26 తారీఖు నుంచి గ్రామాలలో ఇల్లు లేని వారందరూ కూడా ఇల్లు ఇప్పించే కార్యక్రమం, దానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేసేటువంటి కార్యక్రమం. అది కూడా 5 లక్షలు ఎలా నిర్మాణం చేసుకోవాలని చెప్పని దానికోసం మోడల్ హౌస్ను కూడా ఇక్కడ నిర్మాణం చేసుకోవడం, ఈ మోడల్ హౌస్ తర్వాత గృహ నిర్మాణ శాఖ వారికి అధిక ఆఫీసులో కూడా వాడుకోవడానికి ఒక చక్కటి అవకాశం ఉన్నటువంటి సందర్భంలో మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీ మీ గ్రామాలలో ఎవరైతే పేదలు ఇల్లు లేని వారు ఉన్నారో వాళ్ళందరూ ఇప్పటికే దరఖాస్తు పెట్టుకున్నటువంటి వారికి వీటిని ఇప్పించేటువంటి ఏర్పాటు చేయాలని చెప్పండి. తద్వారా రేషన్ కార్డులకు సంబంధించిన ప్రక్రియ కూడా కొంతమంది మిసైల్ ద్వారా చెప్తున్నారు, కొందరేమో ఆనాడు ప్రజాపాలనలో పెట్టుకున్న దరఖాస్తులు కొన్ని రానట్టున్నాయి. మున్సిపల్కి కానీ మండల ఎండిఓల దగ్గర కానీ గ్రామాలలో ఇంకా అర్హులు ఉండరని చెప్పిన మాట చెప్తున్నారు. ఒకవేళ ఆనాడు ప్రజాపాలనలో వాళ్ళు దరఖాస్తు పెట్టుకొని మనం పంపడంలో ఏమైనా లోపం జరిగిందా లేదు. పట్టణాలకు సంబంధించి నాకున్నటువంటి సమాచారం, గ్రామాల్లో ఉన్నాడు పట్టణంలో దరఖాస్తు చేసుకున్నాడు, అది చూస్తే ఆయన పేరు మీద గ్రామంలో రేషన్ కార్డు ఉండడం వల్ల కొంతమంది కొట్టుడు పోయారు. ఆ విధంగా ఉంటే పర్వాలేదు, కానీ అసలుకే రేషన్ కార్డు లేని వారు ఎవరైనా తప్పిపోయి ఉంటే తప్పనిసరిగా ఈ 21 నుంచి 24వ తేదీ లోపల వారి నుంచి దరఖాస్తు తీసుకొని వాటిని పోర్టల్లో నమోదు చేసి వారు కూడా మనం ఇప్పించే ఏర్పాటు చేసేటువంటి బాధ్యతను అధికార యంత్రాంగం తీసుకోవాలని చెప్పని, ఎవరు కూడా నిర్లక్ష్యం వహించకుండా గతంలో మనం ఇచ్చిన ప్రజాపాలనలో అతను రేషన్ కార్డు లేదని దరఖాస్తు పెట్టుకుంటే మనం ఒకవేళ నమోదు చేయడం తప్పుంటే వారిపైన కూడా చర్య తీసుకునే విధంగా గట్టిగా ఒక చర్య ఎండిఓలు కానీ కమిషనర్ గారు తీసుకోవాలని చెప్పని సందర్భంగా, ఎందుకంటే.